హాయ్ అండి, అన్నీ రెడీ చేసుకుంటే ఐదే నిమిషాల్లో బ్రెడ్ హల్వా ఈజీగా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. కావాల్సినటువంటి నేను ఐ ఆరు స్లైసెస్ బ్రెడ్ తీసుకున్నాను. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచీని కొంచెం షుగర్లో నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ కప్పుతో మనకు షుగర్ సరిపోతుంది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసాను. ఫ్లేవర్ ఉన్న ఆయిల్ అయితే యూజ్ చేయకూడదండి బ్రెడ్ హల్వాకి. నేను చూపించిన కలర్లో అన్ని బ్రెడ్స్ వేపుకొని పక్కన పెట్టి చల్లారిన తర్వాత నాలుగు పీసులు చేసుకోవాలి. ముందే నేను ఒక అర లీటర్ పాలు అయితే కాసి చిక్కటి అంటే క్రీమీ మిల్క్ అంటారు కదా, ఆ మిల్క్ని కాసి పక్కన పెట్టాను. మిగతా ఆయిల్ అంతా తీసి రిమైనింగ్ కొంచెం ఆయిల్లో నేనైతే కనుక ఈ బాదము జీడిపప్పు చేశాను. ముందుగా మరిగినటువంటి పాలని పొయ్యి మీద పెట్టి మళ్ళీ సిమ్లో పెట్టి ఇందాక మనం ముక్కలు చేసుకున్నటువంటి బ్రెడ్ని ఆ పాలల్లో వేసి తగినంత నెయ్యి, తర్వాత పంచదార, ఇందాక చూపించాను కదా బౌలు, నేను చూపించినటువంటి ఆరు స్లైసెస్కి ఆ బౌల్ నిండా షుగర్ పడుతుంది. తగినంత నెయ్యి వేసుకొని జస్ట్ టూ మినిట్స్ అలా ఉంటే ఆ పాలు అదంతా పట్టి సూపర్గా టేస్టీగా ఉన్న బ్రెడ్ హల్వా రెడీ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.